బస్ కండక్టర్ స్థాయి నుంచి సూపర్ స్టార్ తలైవా అనిపించుకునే స్థాయికి చేరుకున్నారు రజనీకాంత్. కెరీర్ బిగినింగ్ లో మాత్రం ఆటుపోట్లు, అవమానాలు అన్నీ అనుభవించారు ఆయన. గతంలో జరిగిన ఓ సంఘటన ఆయన తాజాగా గుర్తు చేసుకున్నారు. ఓ సమయంలో కూలీ లగేజ్ మోయవలసి వచ్చిందని, ఆ తర్వాత అటు పక్క వ్యక్తి అన్న మాటలకి ఎంతో బాధపడ్డానని రజనీకాంత్ అన్నారు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ఆయన కీలక పాత్ర పోషించిన యాక్షన్ థ్రిల్లర్ కూలీ ఈ నెల పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా శనివారం చెన్నైలో ట్రైలర్ విడుదల వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజనీకాంత్ మాట్లాడుతూ, ఒక రోజు నేను రోడ్డుపై నిలబడి ఉంటే ఓ వ్యక్తి నన్ను పిలిచి నా లగేజ్ ని టెంపో వరకు తీసుకెళ్తావని అడిగాడు. నేను సరేనన్నాను. అతన్ని పరిశీలించి చూస్తే తెలిసిన వ్యక్తిలా అనిపించాడు. కొన్ని క్షణాల తర్వాత తను నేను ఒకే కాలేజీలో చదువుకున్నామని అర్థమైంది. అప్పట్లో అతను నేను సరదాగా ఏడిపించేవాడిని. అతను లగేజ్ టెంపో దగ్గర తీసుకెళ్లిన తర్వాత అతను రెండు రూపాయలు చేతిలో పెడుతూ ఒక మాట అన్నాడు. అప్పట్లో నీకున్న అహంకారం ఎవరికీ లేదు, నీకు ఆ రోజులు గుర్తున్నాయా అని అడిగాడు. నా కన్నీళ్ళు ఆగలేదు. నా జీవితంలో ఎంతో బాధపడిన సందర్భం అది అని రజనీ పాత జ్ఞాపకాన్ని నెమరేసుకున్నారు. ఇంకా మాట్లాడుతూ, ఇందులో నటీనటులతో ఒక తుఫాను సృష్టించాడు లోకేష్. ఈ కథ చెప్పడానికి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను కమల్ ఫ్యాన్ సార్ అన్నాడు. నేను నిన్ను అడిగానా అన్నాను. లేదు సార్, మామూలుగా చెప్పాను అన్నాడు. ఈ స్టోరీ పంచి డైలాగులు ఉండవు.